Hello viewers, welcome to Shruti Soni blogs. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో ఆల్రెడీ మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసారు కదా, నేను సంక్రాంతి పిండి వంటల గురించి వీడియోస్ చేస్తున్నాను కదా. సో ఈ వీడియోలో ఏంటంటే ఆల్రెడీ మీరు థంబ్నైల్ చూసారు కదా. సో ఈ వీడియోలో జంతికలు, మా మమ్మీ జంతికలు ఎలా ప్రిపేర్ చేస్తారు అంటే, అంటే తెలంగాణలో మురుకులు అంటాం, ఆంధ్రాలో జంతికలు అంటాం కదా.
ఎక్కడున్నాయి?
సో అవి ఎలా ప్రిపేర్ చేస్తాం అనేది ఈ వీడియోలో చూసేయండి.
ఎక్కడున్నాయి?
సో ఫస్ట్ అయితే మా మమ్మీ కేజీ బియ్యపిండి తీసుకున్నారు. అందులో ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేశారనమాట. సో బియ్యపిండి మామూలుగా మనం డైరెక్ట్ బియ్యం అంటే ఆరబెట్టి అరిసెలకు అలా కాకుండా జస్ట్ డైరెక్ట్ బియ్యపిండి పట్టించాలన్నమాట. సో బియ్యపిండి పట్టించి దాంట్లో ఒక కేజీ బియ్యపిండి అయితే తీసుకున్నాం.
కారం కారం ఎక్కువ.
అందులో టూ స్పూన్స్ సాల్ట్, ఒక టూ స్పూన్స్ కారం. అంటే కారం కొంచెం స్పైసీగా కావాలి మురుకులు అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఇందులో మనం వాము కూడా వేస్తాం కాబట్టి కారం టూ స్పూన్స్ అయితే చాలు. సో అవన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో దాని తర్వాత వాము, వాము కూడా మనం అంటే వాము కొంచెం చేతిలో వేసుకొని కొద్దిగా నలుపుకోవాలన్నమాట. సో అలా మా మమ్మీ చేస్తున్నారు కదా, సో అలా కొంచెం నలుపుకొని కొంచెం ఏదన్నా ఫైబర్ లాగా పొట్టు పొట్టు ఉంటుంది కదా, అది ఊదేసి అది ఇందులో వేసుకోవాలన్నమాట. సో వాము అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే అది పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది.
వాము ఎక్కువ వేస్తే బాగుంటుంది టేస్ట్, మంచిగా తగులుతుంటుంది.
సో మెయిన్గా మురుకులు అంటే జంతికల్లో ఈ వామే స్పెషల్ టేస్ట్ ఇస్తుంది.
ఏం కాదు, దానివల్ల అంత ఘాటేం రాదు.
ఈ వాము పంటి కిందకి తగులుతుంటే అసలు కొద్దిగా ఘాటు, ఆ కారం అసలు చాలా బాగుంటాయి.
కొంచెం వెయ్యి.
అందరికీ అంటే అందరూ రెగ్యులర్గా చేసుకునేవే, కాకపోతే మమ్మీ ఎలా చేస్తారు అనేది నేను చూపించాలనుకున్నాను, అందుకే ఈ వీడియో తీసాను అనమాట. సో నేను మా మమ్మీకి చెప్పాను ఇంకా వేయమని చెప్పి వాము.
నువ్వులు వేపి వేయవా?
నాకు వాము ఎక్కువ ఉంటే కొంచెం ఇష్టం అనమాట. అండ్ వాము మనకి హెల్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా, గొంతుకి అది. సో అందుకని నేనైతే ఎక్కువ కొంచెం వాము ఎక్కువ తినడానికే ఇష్టపడతాను. సో దాని తర్వాత నువ్వులు, నువ్వులు వాము ఈ రెండు చాలా టేస్ట్ ఇస్తాయి అన్నమాట మురుకులకి. సో నువ్వులు కూడా వేయించకుండా పచ్చి నువ్వులే, అలా తెల్ల నువ్వులు ఉంటాయి కదా అవన్నమాట. సో ఫస్ట్ అయితే బియ్యపిండి కేజీ తీసుకొని దాంట్లో ఒక two spoons salt, two spoons కారం, కొంచెం వాము, కొంచెం నువ్వులు వేసి ఇలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట ఫస్ట్.
వెన్నీలా.
తర్వాత కొద్దిగా కాచి నెయ్యి, నూనె ఉంటుంది కదా, సో నూనె అయితే వేసుకున్నాం. నూనె కూడా వేసేసి వీటిని మొత్తం యూనిఫామ్గా మిక్స్ చేసుకోవాలన్నమాట.
సో మా మమ్మీ చిన్నప్పటి నుంచి మురుకులు ప్రతి పండక్కి చేస్తారనమాట. సో మాకు నాకైతే చాలా బాగా నచ్చుతాయి మా మమ్మీ చేసిన మురుకులు. సో మేము ఎప్పుడూ అంటే ఈ కాలంలో అయితే చేసుకోవడం మానేశారు జనాలు, అందరూ బయట నుంచి స్వగృహ ఫుడ్స్ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి తీసుకోవడం మొదలుపెట్టారు. కానీ మా మమ్మీ అయితే ఇప్పటికీ మేము ప్రతి పండగకి మురుకులు అయితే చేసుకుంటాము. సో చూసారు కదా, కొన్ని వేడి నీళ్ళు అంటే నీళ్ళు కొంచెం కాచుకొని ఆ వామ్ వాటర్ వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలన్నమాట మనం మురుకుల్లోకి ఇలా. సో కొంచెం హాట్ వాటర్ వేసి ఇలా మొత్తం కలిపేసుకున్నారనమాట. సో బయట దొరికే మురుకుల కన్నా ఇలా ఇంట్లో చేసుకునే హోమ్ మేడ్ మురుకులు చాలా బాగుంటాయి. సో ఎవ్రీ పండగకి మా మమ్మీయే చేస్తారు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం అలా ఉండలు కట్టకుండా సో అలా మెల్లగా స్పూన్తో కలుపుకోవాలన్నమాట. సో మొ ఒకటేసారి మొత్తం పిండి పేస్ట్ లాగా అట్లా అంటే మనకి మురుకులు ఒత్తుకోవడానికి ఏ కన్సిస్టెన్సీలో కావాలో అలా చేసుకోకుండా జస్ట్ ఇందాక చూసారు కదా, సో అలా మొత్తం నార్మల్గా అలా కలుపుకొని పెట్టుకొని తర్వాత మనం అందులో పెట్టుకునే ముందు కొంచెం కొంచెం దాంట్లో నుంచి తీసుకొని ఇలా వాటర్ వేసి కలుపుకొని ఒత్తుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వాటర్ వేసుకొని కొంచెం కొంచెం పిండి ఇందాక బేసిన్లో వేసి పెట్టారు కదా మా మమ్మీ గిన్నెలో, అలా కొంచెం డ్రై డ్రైగానే ఉంచేసి తర్వాత మనకి ఎంత కావాలో అంత తీసుకొని మళ్ళీ బేసిన్లో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని మెత్తగా కలుపుకొని, సో ఈ మురుకుల పీట ఉంటుంది కదా, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా మురుకుల పీట, దాంట్లో చిన్న చిన్న ప్లేట్స్ వస్తాయి కదా. ఇది చాలా పాతదంటే పాతదనమాట, మేము పుట్టక ముందు నుంచి మా మమ్మీ యూస్ చేస్తుంది అనమాట. సేమ్ అదే అల్యూమినియం మురుకుల పీట. సో చూసారు కదా, కొంచెం వాటర్ తడి చేసుకుంటూ అలా మెత్తగా పిండిని కలుపుకొని సో మురుకుల పీటలో పెట్టుకొని ఒత్తుకుంటున్నాం అనమాట. సో ఏంటంటే ఫస్టే మనం మొత్తం వాటర్ కట్ వేసేసి ఈ ఇప్పుడు చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మనం కలిపి పెట్టుకుంటే ఏంటంటే గట్టి పడిపోతుంది పిండి. అందుకని ఎప్పటికప్పుడు మనం అలా వాటర్ కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. సో కొంచెం కొంచెం తీసుకొని కలిపారనమాట అందుకే మా మమ్మీ. సో ఇవన్నీ ఒక క్లాత్ మీద ఎప్పుడు అయితే మా మమ్మీ చిన్న చిన్న టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి కదా, దాని మీద వేసి అవి ఉల్టా అవి ఉల్టా దాంట్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో వేసేది. బట్ ఈసారి మా మమ్మీ ఇలా ఒక క్లాత్ పెట్టి కాటన్ క్లాత్ మీద వేశారనమాట. సో కాటన్ క్లాత్ మీద ఇలా వేస్తే ఏంటంటే క్లాత్కి అంటుకోవు ఇవి మెయిన్గా. సో ఆల్రెడీ మనం పిండి కలుపుకునేటప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసాం కదా, కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకున్నాము. ప్లస్ ఇంకా ఈ కాటన్ క్లాత్ మీద వేయడం వల్ల అలా అంటుకోవడం అనేది ఉండదు.
సో చూసారు కదా, అలా ఒత్తుకున్న తర్వాత మిగిలిన అందులో మురుకుల పీటలో మిగిలిన పిండి ఉంటుంది కదా, అది మళ్ళీ కొంచెం వాటర్ వేసి అలా మెత్తగా సో ప్రతిసారి వాటర్ వేసుకుంటూ అలా కలుపుకోవాలన్నమాట. లేకపోతే కొంచెం గొ పిండి కొద్దిగా గట్టిగా ఉన్నా కానీ రాదు బయటికి ఆ మురుకుల పీటలో నుంచి. సో దీనికోసం మా మమ్మీ త్రీ హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టారనమాట ఆ మురుకుల పీటలో. సో ఆల్రెడీ ఆయిల్ అయితే వేడెక్కిపోయిందనమాట. సో అందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే అలా డ్రైగా అంటే మొత్తం వాటర్ వేసి కాకుండా అలా కలుపుకోవాలి. సో ఆయిల్ వేడెక్కిందో లేదో చూడడానికి కొంచెం పిండి తీసుకొని అయితే అందులో వేసి చూసాను అనమాట. సో అలా మనకి కొంచెం నురుగు నురుగు కింద కనిపిస్తుంది కదా, సో ఆయిల్ వేగిపోయినట్టే అనమాట. సో ఆయిల్ వేగిన తర్వాత సో ఈ మురుకులు తీసి ఇందులో వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. బెస్ట్ స్నాక్స్ అండి. అంటే పండగలకనే కాకుండా మనం ఏ ఫెస్టివల్స్ వచ్చినా ఇవి చేసుకుంటాం కదా, అలా కాకుండా నార్మల్గా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే తినడానికి కానీ స్నాక్స్ ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ లంచ్ బాక్స్లోకి స్నాక్స్ లాగా అంటే నార్మల్గా చారులు, పప్పుచారులు అలా చేసుకున్నప్పుడు నంచుకోవడానికి కానీ, లేకపోతే ఈవినింగ్ అలా అలా టీవీ ముందు కూర్చొని అలా సరదాగా తింటూ టీవీ చూడడం కూడా, అవన్నీ అంటే మనం చిన్నప్పటి నుంచి చేసినవే. సో అలా కాలక్షేపానికి కూడా అలా తింటూ ఉంటే వెళ్ళిపోతుంటాయి లో లోపలికి, అసలు చాలా బాగుంటాయి. సో బయట మనకి స్వగృహ ఫుడ్స్ అక్కడ ఇక్కడ ఎన్ని మురుకులు అవి ఇవి దొరికినా కానీ ఇలా ఇంట్లో చేసుకొని తింటేనే చాలా బాగుంటుంది. సో అంటే ఈ కాలంలో చాలామందికి ఓపిక తగ్గిపోయి ఎవరు చేసుకోవడం మానేశారు. కానీ ఇలా అట్లీస్ట్ ఓ ఇప్పుడు సంక్రాంతి పెద్ద పండుగ వస్తుంది కాబట్టి అట్లీస్ట్ ఈ సంక్రాంతికైనా ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, అవైతే మొత్తం అలా అంటే డార్క్గా అయ్యే వరకు కాకుండా జస్ట్ మనకి తెలిసిపోతుంది అవి వేగినాయో లేదో మనకు చూస్తేనే తెలిసిపోతుంది. సో అవి అలా కలుపుకుంటూ ఫస్ట్ ఒక సైడ్ కాల్చుకొని తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పుకొని కాల్చుకొని తీసేసుకుంటే అయిపోతుంది అనమాట. సో ఇవి తీసి మొత్తం ఆయిల్ స్ట్రెయిన్ అవ్వడానికి ఇంకొకటి గిన్నెలో వేసి పెట్టామన్నమాట. సో చూసారు కదా, అలా కొంచెం కొంచెం తీసుకుని మొత్తం మూత పెట్టేసి పెట్టాలన్నమాట. మళ్ళీ అక్కడ ఫ్యాన్ కూడా ఆఫ్ చేసి పెట్టామన్నమాట. అంటే గాలికి కూడా మనకు అది ఆరిపోతుంది కదా, అలా అవ్వకుండా. సో ఎంత కావాలో అంత తీసుకొని దాంట్లో మళ్ళీ ఇట్లా వాటర్ వేసుకొని కలుపుకొని ఎప్పటికప్పుడు వాటర్ వేసుకొని కలుపుకొని చేసుకోవాలన్నమాట.
సో అందరింట్లో నార్మల్గా చేసేదే ఇది, కాకపోతే మా మమ్మీ ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో <laughs> మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ సంక్రాంతి ప్రిపరేషన్స్ అందరింట్లో స్టార్ట్ అయిపోయాయి ఉంటాయి, ఇల్లు దులుపుకోవడము, షాపింగ్ చేయడము అదంతా. సో అన్నీ అయిపోతే నెక్స్ట్ పిండి వంటలే కదా, పిండి వంటలు చేయడం కూడా స్టార్ట్ చేయండి. సో ఎవరికైనా ఇన్ కేస్ జంతికలు చేయడం అంటే మురుకులు చేయడం తెలియకపోతే సో ఈ వీడియో వాళ్ళకి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూపించినట్టు ఈ ప్రొసీజర్ ఫాలో అయ్యి మురుకులు చేసేసుకోండి. నేను చెప్పాను కదా ఇది అల్యూమినియం, ఇప్పుడు స్టీల్వి ఇత్తడివి అలా చాలా వచ్చినాయి అన్నమాట మురుకుల పీటలు. ఇదైతే అల్యూమినియందన్నమాట. చాలా అంటే చాలా పాతది, ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ పాతదన్నమాట. సో అప్పుడు మా మమ్మీ వాళ్ళు తీసుకున్నారు. చిన్న మా చిన్నప్పటి నుంచి ఇదే వాడుతుంది మా మమ్మీ. దీంట్లోనే ఒక త్రీ ఫోర్ ప్లేట్స్ అయితే ఉన్నాయి మా మమ్మీ దగ్గర. ఒకటి సన్న మురుకులు చేసుకోవడానికి మొత్తం హోల్స్ ఉంటాయి కదా అదొకటి, ఇలాంటి ఇలా లావు మురుకులు అంటే త్రీ హోల్స్ది, అలా డిఫరెంట్ డిఫరెంట్వి ఉంటాయన్నమాట. సో చూసారు కదా, ఇదండి ఈ వీడియోలో మీరు చూసారు కదా జంతికలు. జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో ఈ వీడియోలో చూపించినట్టు స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. సో ఆయిల్ పట్టేస్తుంది కదా, సో ఆయిల్ స్ట్రెయిన్ అవ్వడానికి అలా కింద ఒక గిన్నె పెట్టి దానిపైన ఇలా హోల్స్ ఉన్న గిన్నె పెట్టామన్నమాట. సో ఆయిల్ ఏదన్నా ఉంటే కింద గిన్నెలోకి వచ్చేస్తుందని. సో అలా కొంతసేపు అయిన తర్వాత కొంచెం ఆయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ అది ఆయిల్ ఫ్రై చేయడానికి దాంట్లో వేసేసాం. సో మేమైతే ఇలా మురుకులు అయితే ప్రిపేర్ చేసేసాము, నువ్వులు వాము అవన్నీ వేసి. సో నచ్చి నచ్చాయని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే మీరు కూడా ఒకసారి మురుకులు ఈ విధంగా ట్రై చేసి చూడండి. అండ్ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.